ఇప్పుడు సమాజంలో మదక ద్రవ్యాలు, అదేవిధంగా డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని అరికట్టడంలో మా కడప గౌరవ శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు తెలుగుదేశం పార్టీకి శ్రీనివాసరెడ్డి సార్ గారు అయితేనేమి, వీరిద్దరూ దీనిపైన కంకణం కట్టుకొని దీన్ని అరికట్టాలా, నిర్బంధించాలా, ప్రతి ఒక్కరికి చైతన్యం తీసుకురావాలని చెప్పి మా యొక్క టీఎన్ఎస్ఎఫ్కి ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఇంటర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో అవేర్నెస్ క్యాంపెయిన్స్ మేము టీఎన్ఎస్ఎఫ్గా బాధ్యతగా తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి యువతని చైతన్యపరుస్తాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడానికి గౌరవ శాసన సభ్యులు, జిల్లా అధ్యక్షుల ఆధీనంలో మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా రాబో రోజుల్లో దీని మీద అవగాహన సదస్సులు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, వీలైనంత త్వరగా ఈ యొక్క డ్రగ్స్ని రహితంగా తీర్చిదిద్దేదానికి మేమందరం శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరూ ఈ మధ్య వినింటారు, విపరీతంగా గాంజా పెరిగిపోయింది, డ్రగ్స్ పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి అని చెప్పి. ఈ మధ్య మాకు అవగాహనలోకి వచ్చిన విషయం ఏంటంటే, సొంతము పిల్లల అమ్మలు మా పిల్లోళ్ళు గాంజాకు అలవాటు పడిపోయినారు, డ్రగ్స్ అలవాటు పడిపోయినారు, వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేసేయండి, వాళ్ళని దీని నుంచి కాపాడండి, మా పిల్లల హెల్త్లు పాడైపోతున్నాయని చెప్పి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్స్ తీసుకొచ్చేసి వాటిని పొడి చేసుకొనేసేసి మీడియం సొల్యూషన్లు కలుపుకొనేసి ఇంజెక్షన్ తీసుకుంటున్నారు పిల్లోళ్ళు అని చెప్పేసి. ఆ యొక్క ఏ ఏ డ్రగ్స్ ని వాళ్ళు పొడి చేసుకొని తీసుకుంటున్నారో ఆ డ్రగ్స్, ఆ సిరంజెస్, ఆ మధ్యనున్న ఆ సలైన ఏదో ఆ లిక్విడ్ మొత్తం తీసుకొచ్చి మాకు చూపించినది మీకు అందరికీ తెలుసు. మీడియా ముందు కూడా తీసుకొని వచ్చాము. అంటే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క మాదక ద్రవ్యాలని, గాంజాని ఎంత రాష్ట్రంలోకి తీసుకొచ్చారనేది మీరందరూ మరొకసారి మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం వచ్చింది. సొంతం తల్లులను తీసుకెళ్లి జైల్లో వేసేయండి, జైల్లో అయితే ఏం అవైలబుల్ ఉండదని చెప్పేసి ఈ రోజు వాటిని ఎలా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారంటే, కొరియర్ సర్వీసుల్లో డ్రగ్స్ తెప్పించేసుకుని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు, ఫర్ ఎగ్జాంపుల్ తాడిపత్రికి కానీ ప్రొద్దుటూరుకి కానీ తెప్పించుకుని అక్కడి నుంచి మళ్ళీ ఇంకోసారి కొరియర్ తెప్పించేసుకొని మెడికల్ షాపులు ఏ విధమైన బిల్లులు వాటి మీద ఏ విధమైన ఖాతాలు లేకుండా తెప్పించేసుకొని ఈ అలవాటు పడిన పిల్లలకి వీటిని అన్అఫిషియల్ గా ఇస్తూ ఒక డ్రగ్ ఐదు వందల రూపాయలు అయితే పదహైదు వందలు రెండు వేల రూపాయలకి ఈ మెడిసిన్స్ అమ్ముతా ఆ పిల్లలకి ఇది అలవాటు చేస్తున్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే వీళ్ళు ఒక సిరంజితో పది పదహైదు మంది ఈ మందు ఎక్కించుకుంటున్నారు. అంటే రెండు మూడు రకాలుగా నష్టాలు ఉన్నాయి మన యువత మీద. దీనివల్ల వీటన్నిటి మీద పోయి మనం ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎస్పీ గారు వాటి మీద యాక్షన్ తీసుకున్నారు. కొత్త ఎస్పీ గారు వస్తారు. వచ్చినాక ఇంకా పెద్ద ఎత్తున వీటి మీద దాడులు చేసేసి ఈ యొక్క యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. సమాజంలోని ఒక పౌరులుగా మనందరి బాధ్యత ఉంది. డెఫినెట్ గా కడప నియోజకవర్గంలో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క జిల్లా సందర్భంగా కానీ రాష్ట్ర సంబంధం కానీ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన యుద్ధ ప్రాతిపదిక ఒక చర్యలు అనేది చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. డెఫినెట్ గా మేము వీటి మీద పోరాటం జరుగుతుంది. యువకులు, టిఎస్ఎన్ఎఫ్ నాయకులు అందరూ వచ్చేసి దీనికి సంపూర్ణ మద్దతు ఇస్తారు. ప్రతి ఒక్క కాలేజీలో, స్కూల్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఎక్కడెక్కడ యువత తిరుగుతుందో వాళ్ళకి యొక్క పాపులేషన్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి వాళ్ళని అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.